అందరికీ నమస్కారం అండి. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. మనం ఇప్పుడు రాజమండ్రికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కడియపులంక అనేటువంటి గ్రామంలో ఒక అందమైనటువంటి నర్సరీకి వచ్చామండి. అదే శ్రీ సత్యదేవ నర్సరీ. ఈ నర్సరీలో చాలా అందమైనటువంటి మొక్కలు ఉన్నాయండి. పార్కుల్లో పెంచుకోవడానికి, కొంచెం ప్లేస్ ఉన్నటువంటి పెద్ద పెద్ద ఇళ్లల్లో పెంచుకోవడానికి, షోగా పెంచుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి అందమైనటువంటి మొక్కలు ఇక్కడ ఉన్నాయి. చాలా బాగున్నాయండి, చూడండి. అనేక రకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, షోగా ఉండేటువంటి మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఇక్కడ దొరుకుతాయి. శ్రీ సత్యదేవ నర్సరీ. మొట్టమొదట్లోనే మీకు వీడియోలో ఫోన్ నెంబర్లతో సహా బోర్డు చూపించడం జరిగింది. స్క్రీన్ షాట్ తీసుకొని ఏ మొక్కలు ఏ రేటో కనుక్కొని మీరు తీసుకోవచ్చు. అన్ని రకాల మొక్కలు ఇక్కడ ఉన్నాయండి. పూల మొక్కలు, షోగా పెట్టుకునేటువంటి మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ ఉన్నాయి. థాయిలాండ్ మ్యాంగో మొక్కలు కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇది చూడండి, welcome board వాళ్ళు చక్కగా తయారు చేశారు. ఇవి కూడా ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క కుండీలో ఉన్నాయి. పైన 2 ఏనుగులు కూడా ఉన్నాయి. ఇవి కూడా అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. చూడండి, పైన బోర్డులో ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఆ నెంబర్లకు ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు. శ్రీ సత్యదేవ నర్సరీ, పుల్లా సత్యనారాయణ గారు ఓనర్ గారు. అందమైన మొక్కలు చాలా అద్భుతంగా ఉన్నాయండి మొక్కలు ఇక్కడ.
పార్కులు, దేవాలయాలు, పెద్ద పెద్ద ఇళ్ళు అందంగా కనిపించాలంటే ఈ మొక్కలను మనం ఒక క్రమ పద్ధతిలో పెట్టినట్లయితే చాలా అందంగా ఉంటాయి. ఆ ఇంటికి ఎక్కడ లేని శోభ వస్తుంది. చాలా అద్భుతంగా ఉన్నాయి మొక్కలు చూడండి. ఇది చూడండి, వాక్కాయ చెట్లు అంటారు వీటిని. చూడండి, వాక్కాయలు,
బేకరీ చెర్రీ అండి. బేకరీ చెర్రీ కూడా అండి.
బేకరీ చెర్రీ అని కూడా అంటారు. ఇవి చాలా అద్భుతంగా చూసారా, కాయలు చిన్నగా చిన్నగా ఉన్నప్పుడే బాగా కాయలు గుత్తులు గుత్తులు కాసాయి. ఇలాంటి చెట్లు మనం కావాలంటే ప్రత్యేకించి ఇస్తారు. చాలా బాగుంది. ఇవి చూడండి, షోగా పెంచుకునేటువంటి చెట్లు, సైప్రస్ అనేటువంటి పేరు ఉంటుంది దీనికి. ఇవి చాలా అందంగా పెరుగుతాయి.
అది మామూలుగా తీయండి.
ఇవి షోగా ఉండే చెట్లలో ఇంకొక రకం. చాలామంది కారుల్లో వచ్చి కూడా ఈ చెట్లు కొనుక్కుంటూ ఉంటారు. చాలా బాగుంటాయి. ఎంతో దూరం నుంచి వచ్చి ఇక్కడ చెట్లు కొనుగోలు చేసి పట్టుకెళ్తూ ఉంటారు.
ఇతర రాష్ట్రం
ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఈ మొక్కలు కొనుగోలు చేస్తూ ఉంటారు. శ్రీ సత్యదేవ నర్సరీ, సత్యదేవ నర్సరీ. ఈ నర్సరీ చాలా పెద్దగా ఉన్నదండి.
అక్కడ హైవేలో ఉన్నాయండి.
తిరిగి తిరిగి కాళ్ళు ఆగుతున్నాయి. చాలా పెద్ద నర్సరీ. అనేక వేల మొక్కలు ఇక్కడ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఈ మొక్కలన్నింటినీ పెంచడానికి చాలా లేబర్ అవసరం ఉంటుంది. ఇవి ఎర్రచందనం చెట్లండి. ఎవరైనా తోటలు వేసుకునేటువంటి వాళ్ళు వేసుకుని పెంచుకోవచ్చు. ఈ మొక్కలు తీసుకుని వెళ్ళి ఒక 10 years పెంచుకుంటే మీరు కోటీశ్వరులు అయిపోతారు, అందులో అనుమానం ఏం లేదు. ఇవన్నీ ఎర్రచందనం మొక్కలు. కావలసినప్పుడు మనకి ఎన్ని వందలు కావాలో దాన్ని బట్టి ఉంటుంది రేటు కూడా.
అవును.
ఎక్కువైతే గిట్టుబాటు అవుతుంది కదండి, తక్కువ మొక్కలైతే పెద్దగా రేటు తక్కువకి ఇవ్వలేరు.
అవునండి.
దీని అంతా మెయింటైన్ చేయడానికి అసలు ఎంత ఖర్చు అవుతుంది ఇది.
ఆహా!
ఈ గార్డెన్ ఇవన్నీ మెయింటైన్ చేయాలి, పని వాళ్ళని మెయింటైన్ చేయాలి. ఇదంతా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని అండి. మొక్కల రేటు ఎక్కువ అని మనం ఏం అనుకోక్కర్లేదు, పెంచడం చాలా కష్టం, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని.
ఫుల్.
అలబండ పర్పుల్ ఇవి చెట్లు చూడండి, షోగా మొక్కలు పువ్వులు చక్కగా పూసాయి, చాలా బాగున్నాయి. చూడండి ఈ మొక్క ఎంత షోగా ఉన్నదో, చాలా అద్భుతంగా ఉంది. ఇవన్నీ కూడా ఇతర దేశాల నుంచి విత్తనాలు తీసుకొచ్చి పెంచినటువంటి మొక్కలు, చాలా అద్భుతంగా ఉన్నాయి. డ్రస్సేనియా ప్లాంట్స్, డ్రస్సేనియా ప్లాంట్స్ ఇవి చాలా చోట్ల ఉన్నాయిలేండి.
అవును.
ఇది ఒక రకం షో మొక్కలు. ఈ మొక్కలు చూడండి, ఆర్కేలియా అంటారు ఈ మొక్కల్ని.
దీనిపైన లైటింగ్ కూడా
దీనికి లైటింగ్ ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది.
లైటింగ్.
బాగా పెద్ద సైజు కూడా బాగా పెరుగుతాయి, చాలా షోగా ఉంటుందండి మొక్క. ఇది చాలా చోట్ల మీరు చూసే ఉంటారు. ఇవి కూడా వందల సంఖ్యలో ఇక్కడ కావాలంటే దొరుకుతాయండి, చాలా బాగున్నాయి.
ఉన్నాయి కదండి కాయలు మామూలుగా.
ఇవి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలండి. మొట్టమొదట సౌత్ అమెరికాలో ఎక్కువగా ఉండేవి. తర్వాత వియత్నాం, చైనా, టర్కీ ఆ దేశాల్లో ఎక్కువగా పండించేవారు. ఈ మధ్యనే మన ఇండియాలో బాగా ఎక్కువగా పెంచుతూ ఉన్నారు. వ్యవసాయం బాగా చేస్తున్నారు. ఫ్రూట్ చాలా ఖరీదు ఉంటుంది. అయినా సరే ఇవి చాలా ఆరోగ్యకరమైనటువంటి ఫ్రూట్స్. ఇవి 50 సంవత్సరాలు దాటిన వారు తీసుకుంటే వాళ్ళకి చాలా రకాలుగా మేలు జరుగుతుందని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. ఇందులో రెండు రకాలు ఉంటాయండి. పండు కొయ్యగానే గులాబీ రంగు, వైట్ రంగు. పిల్లలకు కూడా చాలా మంచిదని డాక్టర్స్ చెప్తున్నారు. ఈ మొక్కలు చూడండి, డ్రెస్సీనియా డ్రాగో మొక్కలు. ఇవి అన్ని చోట్ల దొరకవు, కొంచెం కాస్ట్లీ మొక్కలు, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ నుండి ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. బొమ్మ చాలా బాగుంది. చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయి. ఈ మొక్కల పేరేంటండి ఇవి?
లెగస్టోమియా.
లెగస్టోమియా. లెగస్టోమియా అనేటువంటి మొక్కలు ఇవి. ఇది మామిడి మొక్క అండి ఇది.
కాదండి, సబేరా ఒబేరా అని షోయింగ్.
ఇది షోగా ఉండేటువంటి మొక్క, మామిడి మొక్కలా ఉంది. సబేరియా ఒబేరియా, సబేరా ఒబేరా అనేటువంటి మొక్క.
సబేరా ఒబేరా.
ఇది కూడా చాలా షోగా ఉంది. రంగురంగుల ఆకులతో చాలా బాగుంది. ఈ మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వీటి పేరు పెండానస్ అనేటువంటి మొక్కలు. ఇవి బార్డర్లో పెట్టుకోవడానికి, పార్కుల్లో, దేవాలయాల్లో పెట్టుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి బాగున్నాయి.
Ornamental banana.
ఇదా?
అంటే కాయలు కాయదు, షోయింగ్ ఆర్నమెంటల్.
ఇది చూడండి, ఆర్మెంటల్ బనానా అనేటువంటి చెట్టు చాలా అద్భుతంగా ఉంది.
ఆర్నమెంట్.
ఇది కాయలు కాయదు కానీ చాలా షోగా ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో ఇవి ఏర్పాటు చేసుకుంటారు. ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ బనానా ట్రీస్. ఇవి చూడండి, ఆర్నమెంటల్ లోటస్,
ఆర్నమెంటల్ కాదండి, మామూలు లోటస్.
లోటస్ మొక్కలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి ఒక 10 మొక్కలు వేస్తే వేల కింద అయిపోతాయి, అటంతట అవే విస్తరించిపోతాయి. కలువ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఈ నర్సరీ చాలా పెద్దగా ఉందండి. చాలా దూరం నడిచి వచ్చేసాము. ఈ నర్సరీ చివరి వరకు వచ్చేసాము. ఇక నడవలేకపోతూ మోటార్ సైకిల్ ఎక్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఆఫీస్కి వెళ్ళి కొన్ని మొక్కలు తీసుకొని మనం కూడా ఇంటి దగ్గర చక్కగా నాటుకుందామని ఆఫీస్కి వెళ్తున్నామండి. మొక్కలు చాలా అందంగా ఉన్నాయండి, చాలా వెరైటీగా ఉన్నాయి. చాలా పెద్ద నర్సరీ, ఇక్కడ లేని మొక్క అంటూ లేదు, అన్ని మొక్కలు ఇక్కడ దొరుకుతాయి. చూడండి ఎంత షోగా ఉన్నదో. ఇది ఒక ఉద్యానవనంలా ఉంది. ఇది ఒక మరొక లోకంలోకి వచ్చినట్లుగా ఉంది. చాలా బాగుంది. పూర్వం మద్రాసులో సినిమా స్టూడియోస్ ఇలాగే ఉండేయండి, ఇంత అందంగా ఉండేవి. ఇప్పుడు ఈ నర్సరీ చూస్తుంటే, ఇదివరకు ఎప్పుడు నేను మద్రాసులో సినిమా స్టూడియోకి వెళ్ళాను, ఆ స్టూడియో గుర్తొస్తుంది నాకు. చాలా బాగుంది అందంగా. చాలామంది మొక్కలు కొనుక్కోవడానికి వచ్చారు. ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు లారీల మీద కూడా వెళుతూ ఉంటాయి. ఇది చాలా పెద్ద నర్సరీ అండి, శ్రీ సత్యదేవ నర్సరీ. చాలా బాగుంది. బోర్డుల్లో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. మీరు కావలసిన వారు ఓనర్ గారిని, పుల్లా సత్యనారాయణ గారిని సంప్రదించండి. అన్ని వివరాలు మీకు వారు చెప్తారు.
చూశారు కదండి, శ్రీ సత్యదేవ నర్సరీ కడియపులంక. ఇది చాలా పెద్ద నర్సరీ అండి. ఇక్కడ లేని మొక్కలంటూ లేవు, అన్ని మొక్కలు ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ మొక్కలు చాలా బాగున్నాయి. ఈ ప్రక్కనే పెద్ద పువ్వుల మార్కెట్ ఉందటండి. దేవాలయాలకి, పెద్ద పెద్ద సంబరాలకి పువ్వులు 2 లారీలు కావాలన్నా ఇక్కడ దొరుకుతాయట. ఈ పువ్వుల మార్కెట్ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి ఆ పువ్వులను కూడా మనం హోల్సేల్ రేట్లో దొరుకుతాయట, చూద్దాం రండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు రైతులకు చాలా ఉపయోగం కాబట్టి, ఇప్పుడు పంటలు బాగా పండిస్తున్నారు కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసినటువంటి రైతులకి షేర్ చేయండి. కొంత సమాచారం వారికి అందుతూ ఉంటుంది. పైన ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఆ ఫోన్ నెంబర్లను బట్టి వారు సంప్రదిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.